ఇది లగచర్ల ఇష్యూలో అయితే వీళ్ళ ఫ్లైట్లో అంటే మరి చాలామంది సత్యవతి రాథోడ్ కానీ, లేదంటే ఇల్లందు మాజీ ఎమ్మెల్యే కానీ, ఇంకా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టుకైనా వెళ్తామని చెప్పి వెళ్తున్నారు. ఈ కాంట్రాక్టు క్రమబద్ధీకరణకు సంబంధించి కూడా అక్రమం అని చెప్పి హైకోర్టే చెప్తుంది. దీని మీద కూడా మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కల్వకుంట్ల కవిత కానీ, కేసీఆర్ కానీ నిరుద్యోగుల వైపు ఉంటారా, లేదు సైలెంట్గా గమ్ము నుండి ఈ టాపిక్ మాట్లాడకుండా ఉంటే ఎన్ని జన్మలెత్తినా బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో అధికారంలోకి రాదు. స్థానిక ఎన్నికల్లో కూడా ఎట్లా వస్తారు? తప్పు చేసింది మీరే, కనీసం చెంపలేసుకొని తెలంగాణ భవన్లో మీటింగ్ పెట్టి చెంపలేసుకొని మేము నిరుద్యోగుల పట్ల తప్పు చేసినామని చెప్పేసి తప్పు చేసినామని చెంపలేసుకొని ఇప్పటికైనా నిరుద్యోగుల వైపు ఉంటారా, కాంట్రాక్టు లెక్చరర్ల వైపు ఉంటారా అనేది మీరు మీకు అలా ఓట్లు కావాలంటే వాళ్ళే అడుక్కోండి, మాకు అభ్యంతరం లేదు, కానీ చెప్పండి. కానీ తగుదునమ్మా అని ఆ గోడ మీద పిల్లులాగుండి అటు కావాలి ఇటు కావాలని నంగా నాచి వేషాలు వేసుకుంటా ఈ కథలు పడితే మాత్రం నడవదు. కేటీఆర్, హరీష్ రావు, ఆరడుగుల బుల్లెట్, నీ బుల్లెట్ ఎటువైపు? నువ్వు నిజాయితీ పరుడు అయితే, నికార్సైనోడు అయితే నిరుద్యోగుల వైపు ఉంటావా? గెజిటెడ్ సంతకం గ్రీన్ పెన్ అనేది గంపగుత్తగా రాసిస్తున్నాడు. మార్కెట్లో కోడిపిల్లనా, బర్రెనా, గొర్రెనా, వంకాయల, టమాటాల గంపలు పెట్టి తెచ్చుకపోవడానికి కాంట్రాక్ట్ లెక్చరర్ జాబ్ ఒక్కొక్కటి ముప్పై నలభై లక్షలకు అమ్ముకున్నారని సమాచారం వస్తుంది. మనుషులు గార్రా, కడుపుకు అన్నం తింటలేరా? నేను అధికారులను కూడా అడుగుతున్నా. మరే నువ్వు జాబ్ కొట్టిందేమో రిటర్న్ ఎగ్జామ్లో జాబ్ కొట్టినావు, మరి కాంట్రాక్టర్ని ఎట్లా పర్మనెంట్ చేస్తారో గెజిటెడ్ సంతకం? నీ జాబ్ కూడా అప్పుడు గెజిటెడ్ మరి కాంట్రాక్టర్లను ఇచ్చి ఉంటే మీకు జాబ్లు వచ్చేటి ఎవరా? ఇంత లుచ్చాగాళ్ళేంద్రా కేసీఆర్? నువ్వు ఇప్పటికైనా బయటకు రా, బయటకు వచ్చి స్పందించు. ఇప్పటికైనా నిరుద్యోగులకు సారీ చెప్పు. యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న అరవై ఒకటి చేస్తే సునీల్ నాయక్ లాంటి వాళ్ళు ఎంతో మంది చనిపోయారు, అది తప్పు చేసినావు. సిగ్గులేదురా. ఇంకా వాడేవాడు రాకేష్ అట కేసీఆర్ అని సినిమా తీసిండు, కేశవ జాదవ్ రమావత్ అని. దాంట్లో కేసీఆర్ కోసమట ఆ పిల్లగాడు ఆ సినిమాలో పోతాడట. ఆ కేసీఆర్ అనేటువంటి హీరోగా చూపించడానికి చేస్తుండు. జోర్జార్ సుజాత, జబర్దస్త్ రాకేష్ జోర్దార్గా ఉంటుందని చెప్పి దేశపతి శ్రీనివాసు స్టేజీలెక్కి డబ్బాలు కొడుతున్నావు. నువ్వు ఒక మేధావి అంటున్నావు, ఒక రచయిత అంటున్నావు, సాహిత్యం అంటున్నావు. మరి నువ్వు నిజంగా సాహిత్యం ఎత్తవైతే, నిజంగా రచయిత అయితే, మనిషి అయితే రా ఓల్డ్ పిచ్ కాడికి ఉస్మానియా యూనివర్సిటీకి రా. కాంట్రాక్ట్ లెక్చరర్ల వైపు, కాంట్రాక్ట్ లెక్చరర్లను పర్మనెంట్ చేయడానికి సమర్థిస్తావా, నిరుద్యోగుల వైపు ఉంటావా? దేశపతి శ్రీనివాస్ నువ్వు చెప్పాలి. నువ్వు చెప్పకుండా నువ్వు ఇంకా కేసీఆర్ భజన చేస్తే రా, ఎన్నడన్నా నిరుద్యోగులలో వస్తావు కదా. ఓయూకో, చిక్కడపల్లి లైబ్రరీకో ఎక్కడైనా నిరుద్యోగుల తరపున వచ్చినప్పుడు గల్లాబట్టి అడుగుతారు.
తప్పుడు పాలసీలకు ఎట్లా సపోర్ట్ చేస్తావు? విప్రకాష్ అన్న కేసీఆర్ కమ్మటోడు, తీయనోడు, సక్కనోడు, మేధావి, తోపు తురుము ఉరుము మేధస్సు అన్నావు కదా. కాంట్రాక్ట్ లెక్చరర్లను, జూనియర్ లెక్చరర్లను, డిగ్రీ లెక్చరర్లను, పాలిటెక్నిక్ లెక్చరర్లను పర్మనెంట్ చేసేటోడు మేధావా, కర్కశ కూడా, రాక్షసుడా, దుర్మార్గుడా? నువ్వు చెప్పు. ఓపెన్ డిబేట్ మరి ఓయూ శంకరన్న తట్టుకొస్తావా ఓల్డ్ పీస్ సెంటర్కు? అక్కడోడు ఇక్కడోడు జమాయి మళ్ళా కేసీఆర్ను జాకీలు పెట్టి లేపి నిరుద్యోగులందరినీ సంపుదామంటారా? గ్రూప్ వన్ పేపర్ రెండు సార్లు పెడితే రెండు సార్లు కెనడా వాడికి అమ్ముకుంటాడు ఎవడన్నా? వాడు మనిషా పశువా? కెనడాలో ఉన్నవాడికి జాబా? గ్రూప్ వన్ జాబ్ అంటే ఎన్ని ఎన్ని కోట్లకు అమ్ముకున్నారు? ఒక్కసారి కాదు రెండు సార్లు రద్దు అయింది అంటే ఎంత నీచులయ్యా మీరు. ఎంసెట్ మూడు నాలుగు సార్లు లీక్ అయింది. మనుషులా పశువులా? ఆ లిక్కర్ రాని, ఆ లిక్కర్ దొంగ, ఆ గోదావరి ఖనీల బొగ్గు గనుల జాబులు అమ్ముకుందట, ఒకటే సెంటర్లో గ్రూప్ వన్ జాబులు అమ్ముకుందట. ఇట్లాంటి దొంగలకు మళ్ళా సద్దులు మోస్తావు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, నువ్వు ఐపీఎస్ జాబ్ వచ్చింది, ఒక సివిల్ సర్వీస్ చేసినావు, నీ ఐపీఎస్ జాబ్ కూడా కాంట్రాక్ట్ కింద తీసుకొని కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేస్తే నీకు జాబ్ వచ్చేదా? మీరేమో రిటర్న్లో రాసి పాస్ అయ్యారు, వేరే వాడేమో రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేకుండా దొంగ సర్టిఫికేట్ తెచ్చి జాబ్లో జాయిన్ అయితే వాడికి పర్మనెంట్ కావాలనా? దీని మీద మీ వైఖరి ఏంది? ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పాలి. బహుజన రాజ్యం అన్నావు, మరి ఇదేనా బహుజన రాజ్యం? బహుజనులందరినీ తొక్కడమేనా బహుజన రాజ్యం? కాంట్రాక్ట్ లెక్చరర్లను పర్మనెంట్ చేయడమేనా బహుజన రాజ్యం? స్వర్ణయుగం అన్నావు కేసీఆర్ది, ఇదేనా స్వర్ణయుగం అంటే? ఆ పాపిస్టోడు అట్లా చేస్తే వీళ్ళు కొన్ని జాబులు అమ్ముకుంటారట, వీళ్ళు ఇట్లా చేస్తే దీని మీద కొట్లాడమంటే ఒక్కడు రాడు. ఒక్కడని ఇప్పటిదాకా ఓయికొచ్చిండా? ఈ కాంట్రాక్ట్ లెక్చరర్ల క్రమబద్ధీకరణ మీద ఒక్క రాజకీయ నాయకుడు అన్న కొట్లాడుతుండా? ప్రభుత్వాలే మోసం చేస్తే ఎవరికి చెప్పుకోవాలరా? చిన్న చిన్న తప్పులు చేస్తే, ఎవడన్నా ఆకలి ఎక్కడన్నా అన్నం దొంగతనం చేస్తే వాడిని వీపు బలిపోయేదాకా కొడతారు. వాడన్నా జేబులోకి వెళ్ళి బస్ స్టాండ్లో వెయ్యి రూపాయలు కొట్టేస్తే వాడిని వీపు అంతా బాగా కొడతారు. ఏదో జామ పండ్లో మామిడి పండ్లో దొంగతనం చేస్తే కొడతారు వాళ్ళను. వాడు జాబులే అమ్ముకుంటే వాడిని ఎంత కొట్టాలరా? వాడు కేసీఆర్ అనేటోడికి వాని కుటుంబానికి అసలు నిమ్మకు నీరెత్తనట్టలేదు. గొడవ పెట్టిండు, కమ్మగా తింటుండు. పది పదకొండు నెలల నుంచి ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చేది లేదు. లుంగి కట్టుకోవాలి, ఏ పల్లె పిల్లాడో ఎట్లా చక్కగా ఉన్నాడని పాటలు రాపించుకోవాలి. ఇంకా పాట కొత్త కొత్త సినిమాలు రాపించుకో. రసమయి బాలకిషన్ రా, మళ్ళీ వెళ్ళి పాట పాడుతున్నావు కేసీఆర్ అది ఇదని, నీకు రెండు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇయ్యంగానే కమ్మగా సుఖపడ్డావు, ఓ ఫామ్ హౌస్ కట్టుకున్నావు, మేకలు వేటలు, నెలకోసారి దావతులు డ్రింకులు, కమ్మగా ఉంది నీ జీవితం. మేము రావాలి నేడా నిరుద్యోగులు?
ఒక్కొక్కడు భజనగాళ్ళు ఎక్కువయ్యారు. నిరుద్యోగులారా, తెలంగాణ మేధావులారా, టీచర్లారా, మీరంతా గమనించండి. కేసీఆర్ భజనగాళ్ళు ఎక్కువైపోయి మళ్ళా కేసీఆర్ని అధికారంలోకి తీసుకురావాలని చెప్పేసి సోషల్ మీడియాలో కొన్ని వేలు కుమ్మరించి నెగిటివ్ కామెంట్లు, బూతు కామెంట్లు అన్నీ పెట్టించుకుంటా వాడు మళ్ళీ దందా నడుపుతున్నాడు. మరో నయం డిజిటల్ నయం లెక్క అయిపోయి ఫామ్ హౌస్లో కూర్చుంటే ఇద్దరు విలన్లను హరీష్ రావు, కేటీఆర్ అనే విలన్లను బయటకు నూకి మళ్ళా నిరుద్యోగులను రెచ్చగొడుతున్నారు, సంఘంలో అశాంతి చేస్తున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ క్షమాపణ చెప్పకపోతే నిరుద్యోగులు మీకు నెక్స్ట్ స్థానిక సంస్థలు కానీ బుద్ధి చెప్తారని చెప్తున్నాం. ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగులకు మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.